చంద్రుడిపై china ఏకంగా దండయాత్ర చేసేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేస్తోంది. సౌత్ china మార్నింగ్ పోస్ట్ అనే వెబ్సైట్లో ప్రచురించినటువంటి కథనం మేరకు భవిష్యత్తులో చందమామపై శాస్త్రీయ పరిశోధనలు, మానవ కాలనీల ఏర్పాటు కోసం china ఇప్పటికే అనేక మిషన్లను ప్లాన్ చేస్తూ వేగంగా కూడా అమలు చేస్తోంది. ఇప్పటికే అగ్రరాజ్యం గత 50 ఏళ్ల క్రితం చంద్రుడిపైన చేసినటువంటి పరిశోధనల్ని కూడా china ఓవర్టేక్ చేసిందని అంటున్నారు నిపుణులు. ముఖ్యంగా చంద్రుడి దక్షిణ ధ్రువంపై నీటి నిల్వలపై పరిశోధన వేగవంతం చేసింది. ఈసారి ప్రయోగించనున్న చాంగే 7 వ్యోమనౌకలో ఓ తెలివైన రోబోను పంపనుంది. దీనినే china ఫ్లయర్ డిటెక్టర్ అంటోంది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు పూర్తయినట్టు కూడా తెలుస్తోంది. ఈ విషయాలని సౌత్ china మార్నింగ్ పోస్ట్ తన కథనంలో వెల్లడించింది. వచ్చే 2026 సంవత్సరంలో జరగనున్నటువంటి చాంగే 7 మిషన్లో భాగంగా ఈ రోబోను చంద్రుడిపైకి పంపనుంది. దీంతో పాటు ఒక ఆర్బిటర్, ల్యాండర్, రోవర్ కూడా రాకెట్ ద్వారా ప్రయాణించనున్నాయి. చంద్రుడి దక్షిణ ధ్రువంపై గడ్డకట్టుకుపోయినటువంటి మంచు ఉందని china ఇప్పటికే కనిపెట్టింది. ఈ ఫ్రోజన్ వాటర్ ఉన్న ప్రాంతాలని కనుగొనడం, ఆ నీటి ప్రయాణ మార్గాలని వివరంగా విశ్లేషించడం చాంగే 7 ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశంగా ఉండబోతోంది. ఈ మిషన్ ద్వారా చంద్రునిపై నీరు ఉన్న ప్రదేశాలను ఖచ్చితంగా గుర్తిస్తే భూమి నుంచి నీటిని చంద్రుడిపైకి తరలించే భారం తగ్గుతుంది. అది కాకుండా ఆ నీటిని తరలించేందుకయ్యే వ్యయ భారం గణనీయంగా తగ్గుతుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. భవిష్యత్తులో మానవ ఆవాసాల నిర్మాణానికి అది కీలక ముందడుగు కానుంది. అంతర్జాతీయంగా చంద్రుడు, మార్స్ విషయంలో జరుగుతున్నటువంటి పరిశోధనల్లో china బలంగా ముందుకు పోతోంది. ఫలితాలను కూడా సాధిస్తూ ఉండడంతో మిగతా దేశాల్లో ఉత్కంఠ రేగుతోంది. చంద్రుడిపైన కూడా china కబ్జా చేసే అవకాశం ఉన్నట్టు సమాచారం. china ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న చాంగే 7 ద్వారా చంద్రుడిపైకి వెళ్లనున్న రోబోలో దాదాపు అన్ని టెక్నాలజీలు ఏర్చి కూర్చుతున్నారు. అత్యాధునిక సాంకేతికలతో ఆర్టిఫిషియల్ టెక్నాలజీని జోడించి తయారు చేస్తున్నారు. ఒక్క ప్రాణమే ఉండదు, కానీ 1000 మంది శాస్త్రవేత్తలకు ఉండే అటువంటి నాలెడ్జ్ని ఇందులో ఉపయోగించే కంప్యూటర్కి ఉండడం విశేషం. ఇది ఆలోచించే తీరు అద్భుతంగా ఉంటుంది. పైగా గాల్లోకి ఎగురుతూ డజన్ల కొద్దీ మైళ్లు అధిగమిస్తోంది. చుట్టూ ఉన్న పరిసరాల్ని సూక్ష్మంగా పరిశీలించగలుగుతుంది. చంద్రుడిపై ఉండే ఎగుడు దిగుడు ప్రాంతాలను కూడా దాటుకొని అలుపన్నది ఎరుగకుండా ప్రయాణించగలుగుతుంది. ఈ రోబోలో 4 ఇంధన ట్యాంకులు, చిన్న చిన్న థ్రస్టర్లు అమర్చడంతో గాల్లోకి లేవడం, అవసరమున్న చోట ల్యాండింగ్ చేయడం సులభతరం కానుంది.
మరి ముఖ్యంగా చంద్రుడిపై ఉండే వాతావరణం భూమికి పూర్తి భిన్నంగా ఉంటుంది. దక్షిణ ధ్రువం వద్ద అత్యల్ప శీతల వాతావరణం ఉంటుంది. అందుకే ఈ రోబో -100 డిగ్రీల చలిని కూడా తట్టుకుంటుంది. ఇంత చల్లటి వాతావరణంలో కొన్ని లోహాలు కూడా పెళుసయ్యే అవకాశం ఉంటుంది. వాటన్నింటినీ ఈ రోబో తట్టుకుంటుంది. ఇది ఎలా పనిచేస్తుందన్న విషయాన్ని Chang'e 7 project deputy chief designer Tong Yuhua వివరించారు. మనిషి ఎత్తైన ప్రదేశం నుంచి దూకినప్పుడు కాళ్లను కొంచెం మడత పెట్టుకున్న చందాన ఇది ఏఐ టెక్నాలజీని ఉపయోగించుకొని మనిషిలాగే కదులుతుంది. కఠినమైన భౌగోళిక ప్రాంతాల్లో కూడా ఇది స్వేచ్ఛగా తిరుగుతుంది. దీని ద్వారా ఇన్నాళ్ళు తెలియని అనేక విషయాలు తెలిసే ఛాన్సెస్ ఉంటాయంటున్నారు యహూవా. అందరికన్నా ముందు చంద్రుడి దక్షిణ ధ్రువంపై పాగా వేసేందుకు china తహతహలాడుతోంది. అందుకే చంద్రుడిపై శాస్త్రీయ పరిశోధనలతో పాటు మానవ కాలనీలను ఏర్పాటు చేయాలని china భావిస్తోంది. 2026లో చాంగే 7 మిషన్ విజయవంతమైతే మూన్ కాలనీల ఏర్పాటులో china అన్ని దేశాల కన్నా ముందుండే అవకాశం ఉంది. ఇక మరొక వైపు చంద్రుడిపై పరిశోధనలు సాగిస్తూనే అటు అంగారకుడిపై అన్వేషణ సాగిస్తోంది డ్రాగన్ కంట్రీ china. చంద్రుడిపై నీటి వనరుల గురించి ఖచ్చితమైన సమాచారం లభిస్తే భవిష్యత్తులో మార్స్ అన్వేషణను కూడా మరింత వేగంగా కొనసాగించే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే నేరుగా మార్స్ గ్రహానికి వెళ్లాలంటే ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే అవకాశం ఉంటుంది. అదే చంద్రుడిపై స్థిరమైన స్థావరం ఏర్పాటు చేయడం పూర్తయితే అక్కడి నుంచి అంగారకుడిపైకి యాత్రలకు మరో మార్గం కూడా ఏర్పడుతుంది. పైగా వ్యయం కూడా తగ్గిపోతుంది. china ఇప్పటికే అంతరిక్షంలో తనదంటూ స్పేస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేసుకుంది. తియాంగాంగ్ అనే పేరున్నటువంటి ఈ అంతరిక్ష కేంద్రంలో నిరంతర వ్యోమగాములు పనిచేస్తున్నారు. ఇలా స్టెప్ బై స్టెప్ అన్ని ప్రయోగాలతో ప్రపంచ అంతరిక్ష రంగంలో china కీలక ప్లేయర్గా ఎదుగుతోంది. భారత్, రష్యా, china, జపాన్లు తమ అంతరిక్ష నౌకలను, ల్యాండర్లను లేదా రోవర్లను చంద్రుని ఉపరితలంపైకి పంపించాయి. కానీ ఈ మిషన్లలో చంద్రునిపైకి మనుషులను పంపలేదు. ప్రస్తుతం అమెరికా అంతరిక్ష సంస్థ నాసా ఆర్టెమిస్ ప్రోగ్రాం కింద చంద్రునిపైకి మనుషుల్ని పంపాలని ప్రణాళికలు రచిస్తోంది. ఈ ప్రాజెక్టులో భాగంగా తొలి మహిళను, మరో పురుషుణ్ణి చంద్రుడిపైకి పంపించనుంది. భారత్, చైనాలు కూడా ప్రస్తుతం ఇవే రకమైనటువంటి ప్రణాళికలు చేస్తున్నాయి. అంతరిక్షంలోకి వెళ్లాలంటే రాకెట్ టెక్నాలజీ అత్యంత ముఖ్యమైనటువంటి విషయంగా ఉంటుంది. కోల్డ్ వార్ కొనసాగుతున్న సమయంలో ఆనాటి సూపర్ పవర్లైనటువంటి సోవియట్ యూనియన్, అమెరికా పోటా పోటీగా రాకెట్ ప్రయోగాలు జరిపాయి. అంతరిక్షంలో మనుషుల్ని పంపించేందుకు తీవ్రంగా పోటీ పడ్డాయి. అయితే 1961లో సోవియట్ యూనియన్ అంతరిక్షంలోకి యూరి గగారిన్ను పంపించి విజయం సాధించింది. అయితే అంతకు మించి అన్నట్టుగా అమెరికా అత్యంత శక్తివంతమైనటువంటి అపోలో రాకెట్ను అభివృద్ధి పరిచింది. చంద్రుడిపైన కాలు మోపి ప్రపంచం మొత్తానికి తన సత్తా తెలియజేయాలనుకున్న అమెరికా 1969లో ఇద్దరు వ్యోమగాములను అపోలో 11 వ్యోమనౌక ద్వారా చంద్రునిపైకి పంపించింది. చంద్రుడిపై అడుగు మోపిన తొలి మానవులుగా నీల్ ఆర్మ్స్ట్రాంగ్, అట్లాగే బజ్ ఆల్డ్రిన్లు సరికొత్త రికార్డును నమోదు చేశారు. వారు చంద్రునిపై నడుస్తున్న ఫోటోలు ప్రపంచవ్యాప్తంగా సర్క్యులేట్ అయ్యాయి.
అపోలో 11 విజయవంతమైన తర్వాత ఇతర అపోలో మిషన్ల ద్వారా చంద్రునిపైకి మరో 10 మంది వ్యోమగాములను కూడా అమెరికా పంపించింది. అయితే 50 ఏళ్ల క్రితమే చంద్రుడిపై జెండా ఎగిరేసినటువంటి అమెరికా 50 ఏళ్లుగా చంద్రుడిపై ప్రయోగాలు నిలిపివేసింది. అంతేకాదు, అప్పటి నుంచి ఇప్పటి వరకు చంద్రుడి మీద ఏ ఒక్క దేశం మనుషులను పంపించలేదు. అంటే అక్కడ ఏదో జరిగిందన్న వార్తలు పుకార్లు షికార్లు చేశాయి. వాటన్నింటినీ పటాపంచలు చేస్తూ అమెరికా మరోసారి ఆర్టెమిస్ మిషన్ ద్వారా మళ్లీ మనుషుల్ని పంపించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. సోవియట్ యూనియన్ తన పరిశోధనల్ని అంతరిక్ష కక్ష వరకే పరిమితం చేసుకుంది. మొదటి వ్యోమగామి యూరి గగారిన్ను అంతరిక్షంలోకి పంపించిందే కానీ ఎప్పుడూ చంద్రునిపైకి మనుషుల్ని పంపాలి అని మాత్రం చూడలేదు. అప్పటికే ఈ ఘనతను అమెరికా సాధించడంతో ఇక పరిశోధనల్ని పరిమితం చేసుకుని ఉంటుందని అంతా భావిస్తున్నారు. సోవియట్ యూనియన్ పోటీలో లేకపోవడంతో అంతటి భారీ ఖర్చును భరించలేక అమెరికా కూడా చంద్రుడిపై పరిశోధనలకు ఫుల్ స్టాప్ పెట్టిందని సమాచారం. కానీ ప్రస్తుతం మళ్లీ వ్యోమగాములు తమ సీట్ బెల్ట్ను పెట్టుకునే సమయం ఆసన్నమైంది. ఈసారి మిగిలిన దేశాల కంటే ముందే చంద్రునిపైకి మనుషుల్ని పంపడం అమెరికాకు కష్టం కావచ్చు. ఎందుకంటే దానికి చైనాతో తీవ్రమైనటువంటి పోటీ ఎదురవుతోంది. అమెరికా కంటే వేగంగా తన పరిధిని విస్తరించుకుంటోంది డ్రాగన్ కంట్రీ china.